ఇవాళ సన్న బియ్యం వరకు ఈ పదిహేను మాసాలు అడుగడుగున అహర్నిశలు పేద ప్రజాని కోసమే, వారి శ్రేయస్సు కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే వాళ్ళు ఎవ్వరు ఊహించని విధంగా దేశ చరిత్రలో ఎక్కడ కూడా అమలు అవుతలేనటువంటి బృహత్తరమైనటువంటి స్కీమ్ సన్న బియ్యం. పేదవాడు కడుపు నిండా భోజనం చేసే విధంగా, ధనికుడు పేదవాడికి తేడా లేకుండా విధంగా అందరం కూడా నాణ్యమైన సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో సన్నబియ్య పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ ఇవాళ జీవో ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ దాదాపు ముప్పై ఏళ్ళుగా ఎదురుస్తున్నటువంటి అంశం. సుప్రీంకోర్టు రూలింగ్ వచ్చిన మరుసటి క్షణంలోనే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం, దాన్ని సాకారం చేయడం, ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా జీవో ఇవ్వడం. అంబేద్కర్ స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారిచ్చిన కానుక తెలంగాణ. ఆర్టికల్ త్రీలో పొందుపరిచిన అంశంలో భాగంగానే ఇవాళ తెలంగాణ సాకారమైంది. వారి జన్మదినం సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ జీవో కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు భూభారతి ధరణిలో ఎన్ని లొసుగులు చూసామో మనందరికీ తెలుసు. పేద ప్రజలు, ఎకరం రెండు ఎకరాల ప్రజలు కాళ్ళరగా తిరిగి ఎంఆర్ఓలు, ఎండిఓలు, కలెక్టర్లు, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి తిరిగి వేసారినటువంటి పాపం. ధరణిని ఒక విదేశీ నామరూపాలని కంపెనీకి కట్టబెట్టి లొసుగులతో కూడుకున్న ధరణి వల్ల చాలామంది ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి, తిరిగి తిరిగి కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి. దాంట్లో సమానమైనటువంటి మార్పులు చేసి ప్రజలకి చేరులో ఉండే విధంగా భూభారతి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, అవ్వ అల్లుడస్ ఎక్కడ పడుకుంటాడే రెండు బెడ్రూమ్లు ఇస్తామని మాయమాటలు చెప్పి పదేళ్ళు కాలయాపన చేసిన కేసీఆర్ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేని పరిస్థితి. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ తీసుకొచ్చి ఇవాళ అర్హులైన ప్రతి వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం భారతంలో ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం.
ఆరు గ్యారెంటీలో ఉన్న అంశాలు, కొన్ని లేని అంశాలు కూడా ప్రజల అవసరాలు, ఆకాంక్షలు గుర్తించి ఇవాళ సన్నబియ్యం కార్యక్రమం అనేది చాలా బృహత్తరమైన కార్యక్రమం. రైతు రుణమాఫీ, రైతు బంధు, సన్న బియ్యాలకు ఐదు వందల బోనస్, ఇలా చెబుతూ పోతే ఎన్నో ప్రజా సంక్షేమమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ వచ్చింది. ముఖ్యంగా ఈ సన్న బియ్యం, భూభారతి, ఎస్సీ వర్గీకరణ, ఇందిరమ్మ ఇల్లు, బీసీ రిజర్వేషన్ పైన రేపు కాంగ్రెస్ లెజిస్లేటర్ పార్టీ సమావేశం పొద్దున ఉదయం పదకొండు గంటలకు జరగనుంది. ఎయిర్పోర్ట్ వద్ద గల నోవాటెల్ హోటల్లో రేపు పదకొండు గంటలకి కాంగ్రెస్ లెజిస్లేటర్ పార్టీ సమావేశం. ఈ నాలుగైదు అంశాల మీద చర్చ. ఇంత బృహత్తరమైన కార్యక్రమాలు తీసుకున్న దృష్ట్యా మా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకునే విధంగా చర్చ ఉంటుంది. రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు, రేపు ఉదయం పదకొండు గంటలకు నోవాటెల్ హోటల్లో కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు పాల్గొంటారు. ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా పాల్గొంటారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న బృహత్తరమైన కార్యక్రమాల